mesharasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి అవకాశాలే ఎక్కువగా ఏర్పడతాయి. మీరు ఊహించినటువంటివి మీరు ప్రయత్నం చేయకుండానే ఆ యొక్క ప్రయోజనాలను అందుకోవడం మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. నూతన గృహోపకరణాలకు సంబంధించినటువంటి ఆలోచనలు ఉపయుక్తంగా మారతాయి. జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు ప్రయోజనకరంగా ఉంటాయి. కొన్ని కార్యక్రమాల నిమిత్తం పెట్టుబడులు పెట్టాలా లేదా, మనం చేయాలా లేదా అన్నటువంటి ఆలోచనల నుంచి మనం చేయాలి లేదా వద్దు అన్నటువంటి మంచి నిర్ణయాలని జీవిత భాగస్వామి ద్వారా తీసుకోగలుగుతారు. ఈ రాశిలో రవి శుక్రుల యొక్క కలయిక మేలు కలిగించే అంశాలకి, కొన్ని నూతన ఒప్పందాలకి ప్రయోజనాలను అందించే విధంగా మారుస్తుంది. కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. క్రితం ఆఫీసులో ఉన్నటువంటి విధంగానే సమస్యలు ఏర్పడే అవకాశం ముమ్మాటికి ఉంది. పాత ఆఫీసులో అవన్నీ పడలేకనే కదా నేను మానేసి వచ్చాను, మళ్ళీ కొత్త ఆఫీసులో కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయేంటని ఆశ్చర్యపోవద్దు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా ఈ రకమైనటువంటి సమస్యలన్నీ కూడా సర్వసాధారణంగా ఉంటాయి. వీటన్నిటినీ పక్కన పెట్టండి. మీరు చేయవలసినటువంటి పని మీద మీరు కాన్సన్ట్రేట్ చేయగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. మళ్ళీ ఇక్కడ కూడా ఉద్యోగం మానేద్దాము, మనం చేయలేము, ఇంత ఒత్తిడి, ఈ రకమైనటువంటి కుళ్ళు రాజకీయాలు మనం పడలేము అన్న ఆలోచనలకు మాత్రం వెళ్ళొద్దు. ఆర్థికంగా బాగా దిగజారిపోయే అవకాశాలు ముమ్మాటికి ఉన్నాయి. అప్రమత్తంగా ఉండండి. ప్రస్తుతం నడుస్తున్న పరిస్థితులు కావచ్చు, రాబోయే రోజుల్లో పరిస్థితులు కావచ్చు, ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మాత్రం సఫర్ అయ్యే విధంగా ఉన్నది. కానీ వచ్చినటువంటి అవకాశాలని మీరు సద్వినియోగం చేసుకోగలిగితే ప్రయోజనకరమైనటువంటి అంశాలని సిక్స్టీ పర్సెంట్ మీరు గెయిన్ చేయగలుగుతారు. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. మీరు ఏదైతే శ్రమిస్తున్నారో అది హండ్రెడ్కి వన్ ట్వంటీ పర్సెంట్ ఉంటేనే మీకు సిక్స్టీ పర్సెంట్ రిజల్ట్ వస్తుందని మాత్రం మర్చిపోవద్దు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. తండ్రి తరపు నుంచి రావాల్సినటువంటి ఆస్తి ప్రయోజనాలని అందుకోగలుగుతారు. అనుకూలమైనటువంటి ఒప్పందాలే ఎక్కువగా ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలలో అసౌకర్యము, అనారోగ్యం ఏర్పడే విధంగా ఉంది. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. సాధ్యమైనంత వరకు ప్రయాణాలు చేయకుండా ఉండటమే మేలు కలిగించే అంశము. సంతాన సంబంధమైనటువంటి విషయాల గురించి అధికంగా ఆందోళన చెందే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. వాళ్ళేవో పరీక్షలకు అటెండ్ అవటము, ఆ పరీక్షల రిజల్ట్స్ ఎలా వస్తాయోనని వాళ్ళకన్నా కూడా మీరే ఎక్కువ టెన్షన్ పడే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. సాధ్యమైనంత వరకు అన్ని విధాలుగా మనకి మంచి పరిణామాలే ఉంటాయమ్మా. అక్కర్లేనటువంటి ఆలోచనలకి ఎక్కువగా బానిసలవ్వద్దు. ఎంతవరకు ఒత్తిడి ఉండాలో, ఆందోళన ఉండాలో అంతవరకే దాన్ని అక్కడితో కట్టడి చెయ్యండి. అధికంగా మీరు టెన్షన్ పడ్డంత మాత్రాన పిల్లవాడికి వందకి నూట యాభై రావు కదా. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. వాళ్ళు చదవనివ్వండి, వాళ్ళని రాయనివ్వండి. మీ టెన్షన్ కూడా వాళ్ళు మోయవలసినటువంటి పరిస్థితికి, తీవ్రమైనటువంటి పరిణామాలకు మాత్రం గురి చేయవద్దు. శ్రీ మేధా దక్షిణామూర్తి హోమాన్ని వాళ్ళ పేరు మీద చేయించండి. ఖచ్చితంగా విజయం అనేది సంప్రాప్తిస్తుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన కళాశాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. అవగాహన లేదు, అలవాటు లేదు, దూరంగా వెళ్ళి ఎప్పుడు ఉండలేదు అన్న ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టగలిగితే మంచి భవిష్యత్తుని అందుకోగలుగుతారు. భయపడో లేదా ఇతరితర ఆలోచనల కొద్దీ తిరిగి ఇంటికి వచ్చేసేయాలన్న ఆలోచనలు అవి ఏమాత్రం మనకి కానీ మన వాళ్ళకు కానీ ఉపయుక్తం లేనటువంటి అంశాలు. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, ఆదిత్య హృదయాన్ని క్రమం తప్పకుండా పఠించండి. విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. లక్ష్మీ తామర ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. నర్మదా నది పుష్కరాలు నడుస్తున్నందున ఖచ్చితంగా పితృదేవతల కార్యక్రమాలని చెయ్యండి. అవకాశం ఉన్నవాళ్ళు నదీ స్నానం చేసిన తర్వాత పితృదేవతల కార్యక్రమాలు అంటే పితృపాశుపత హోమం కావచ్చు, లేదా స్వయం పాకాన్ని ఇవ్వటం, ఇతరితర పితృ కార్యక్రమాలను జరిపించండి. తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.